Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, 100 days action plan లో భాగంగా ఇంపార్టెంట్ లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్ లో ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నాం. మరి ప్రెసెంట్ మనము FA3కి అనుగుణంగా ఏ chapter areas related to circles chapter ని డిస్కస్ చేస్తున్నాం. అందులో ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ ప్రాబ్లం ఇక్కడ డిస్కస్ చేద్దాం. Let's see here. A round table cover has 6 equal designs. 1, 2, 3, 4, 5, 6 equal designs ఉన్నాయి. If the radius of the cover is 28 centimeters, ఈ కవర్ యొక్క, ఈ సర్క్యులర్ షేప్ లో ఉన్నటువంటి కవర్ యొక్క radius, this is radius, let it be O. This is radius is about 28 centimeters. Find the cost of making designs at the rate of 0.35 per centimeter square. మరి మొత్తం ఎంత కాస్ట్ అవుతుంది? సెంటీమీటర్ స్క్వేర్ కు 0.35 రూపీస్ చొప్పున అంటున్నారు. ఫస్ట్ టోటల్ ఏరియా ఎంత ఉందో మనము చేద్దాం. ఈక్వల్ డిజైన్స్ కాబట్టి మనం ఒక్కదాన్ని కనుక్కుంటే సరిపోతుంది. ఫస్ట్ ఈ విధంగా జాయిన్ చేయండి. Then you get a triangular shape here. Of course O ఇది ఏ అనండి, ఇది బి అనండి. ఇక్కడ పాయింట్ పి తీసుకుంటే OAPB is a sector. ఆ సెక్టార్ లో నుంచి ఈ ట్రయాంగిల్ ఏరియాని మనం సబ్స్ట్రాక్షన్ చేస్తే will get the area of design. ఒక డిజైన్ యొక్క ఏరియా తెలుస్తుంది. Let's see the solution first. Given that radius of the cover, radius of the cover circular shape లో ఉంది కాబట్టి radius r is equals to 28 centimeters. And see the angle here. Angle అన్ని 6 ఉన్నాయి కాబట్టి కంప్లీట్ ఇవన్నీ అయితే కనుక 360. సో అన్ని కూడా ఈక్వల్ ఈ కార్డ్స్ అండ్ కరస్పాండింగ్ సెగ్మెంట్స్ కాబట్టి ఇక్కడ కూడా ఈక్వల్ యాంగిల్స్ అనేటివి ఫామ్ అవుతాయి. So therefore we have how many? 6 equal designs. 6 equal designs. So therefore angle AOB is equals to 360 degrees. Total వచ్చేసి యాంగిల్ 360, అందులో by 6, that is 60 degrees. దీన్ని x degrees అనుకుందాం. సెక్టార్ ఏరియా ఫైండ్ అవుట్ చేసే క్రమంలో అది యూజ్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఈ యాంగిల్ 60 అన్నప్పుడు ఇవి రెండు కూడా ఈక్వల్ సైడ్స్. ఈక్వల్ సైడ్స్ కు ఆపోజిట్ యాంగిల్స్ ఈక్వల్ గా ఉంటాయి. ఒక 60 పోతే ఈ రెండు అడిషన్ చేస్తే 120 కావాలి. మరి అందులో కూడా ఇవి రెండు కూడా ఈక్వల్ అన్నప్పుడు ఒక్కొక్కటి 60 60 ఉంటాయి అనమాట. So therefore AOB is what? Equilateral triangle. So therefore triangle AOB is an equilateral triangle. Equilateral triangle. Equilateral triangle. So మరి దీని యొక్క ఈ డిజైన్ యొక్క ఏరియా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. See, area of segment, area of segment APB, APB area కావాలి, is equals to area of the sector, sector AOPB, OAPB, sorry, OAPB, OAPB minus area of triangle AOB, triangle AOB ని సబ్స్ట్రాక్షన్ చేస్తే will get the area of APB, this one అన్నమాట. ఈ షేడెడ్ డిజైన్ ఏదైతే ఉందో దాని ఏరియా వస్తుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ ఫార్ములా చూడండి. దీన్ని ఏం రాస్తాము? X degrees divided by 360 degrees into pi r square minus AOB అనేది ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అన్నాం కాబట్టి area of equilateral triangle formula root 3 by 4 of side square, side square. Of course ఇక్కడ సైడ్ కూడా 28 28 అవుతుంది అనమాట. ఓకేనా? Right. See, now the substitution, that is equals to x is what? It is 60, 60 by 360 into pi is 22 by 7, radius r is what? 28. So 28 square minus root 3 by 4. Root 3 అంటే ఏం రాస్తాం మనము? 1.7, 1.7 by 4 of side is 28, so 28 square. రెండింటిలో కూడా మనకు ఇక్కడ 28 స్క్వేర్ అనేది కామన్ గా ఉంది, కామన్ అవుట్ చేయవచ్చు. చూద్దాం ఇక్కడ క్యాన్సిలేషన్ ఫస్ట్. 61 ని 66 జర్, 2 3 జర్, 2 11 జర్. Then what you have, see, 28 square common out చేస్తే you get న్యూమరేటర్లో మనకు 11 వస్తుంది. 11 by 3 7 జర్ 21 మైనస్ ఇక్కడ 28 స్క్వేర్ కామన్ అవుట్ చేస్తే 1.7 by 4. So that is equals to 28 square అంటే 28 into 28 of here LCM. See, 21 కు 4 కు బోత్ are co primes కాబట్టి రెండు మల్టిప్లై చేయండి. 21 into 4, 21 into 4. So product అనేది ఇక్కడ మల్టిప్లై చేస్తే ఎల్సిఎం వస్తుంది కాబట్టి ఇక్కడ క్రాస్ చేయండి. 11 4 jar 44 minus 21 11 jar. See, 21 into, sorry, 1.7, 1.7, 17 1 is 17, 17 2 jar 34, 35. So decimal place చేస్తే 35.7, 35.7.
See the calculation, 4 1 is 4 7 are cancel, 7 1 is 7 3 are cancel అవుతుంది. That's it. ఇక బ్యాలెన్స్ చూడండి, 28 అలాగే రాస్తాం, 28 ఆఫ్ 44లో 35.7, 44లో నుంచి 35.7 సబ్స్ట్రాక్షన్ చేస్తే గెట్ 3, ఇక్కడ 3 ఉంటుంది, 13 8 8.3. See 8.3 divided by 3. So దీన్ని ప్రోడక్ట్ చేసి బై 3 చేద్దాం. See 28 into 8.3, 3 8 are 24, 3 2 are 6 plus 2 8 84, 8 8 are 64, 8 2 are 16, 22. See 4 12 3 and 2. See 232, 232.4 divided by 3, divided by 3. మరి దీన్ని అగైన్ మళ్ళీ బై 3 చేద్దాం. ఇక్కడ బై 3 232.4ని డివిజన్ చేస్తే see 3 7 are 21, 1 get 2 get down అవుతుంది. ఇక్కడ 22, 3 7 are 21, remainder 1, 4 get down చేస్తాం, పాయింట్ ప్లేస్ చేయండి. అగైన్ 3 3 4 are 12, 3 4 are 12, 20, 3 6 are. ఇది రిపీట్ అవుతూనే ఉంటుంది. ఓకేనా? 2 6 ఈ విధంగా వస్తూనే ఉంటుంది. 6 6 కాబట్టి దీన్ని కరెక్షన్ చేస్తే ఇక్కడికి 7 అని రాయొచ్చు, 77.47. So that is equals to 77.47 centimeter square. This is the area of one design. Area of the segment APB. APB area ఇది. Area of segment APB area ఇది అవుతుంది అనమాట. అంటే ఒకటి మాత్రమే, ఒక డిజైన్ మాత్రమే. ఇట్లా 6 డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతిదీ కూడా 77.47. సో దాన్ని 7తో 6తో మల్టిప్లై చేస్తే టోటల్ డిజైన్ ఏరియా వస్తుంది. దాన్ని మనము 0.35తో మల్టిప్లై చేస్తే ఫైనల్ గా మనకు ఎంత కాస్ట్ అనేది తెలుస్తుంది. Let's see how cost for 1 centimeter square is equals to 0.35 rupees. So total cost Cost for the design is equals to, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఒక డిజైన్కు 77.47. ఆ విధంగా 6 into 77.47 into 0.35, ఇది టోటల్ ఏరియా అవుతుంది, ఇది కాస్ట్. అంతా మల్టిప్లై చేస్తే మనకు ఫైనల్ ఆన్సర్ వస్తుంది. ఓకేనా? రైట్, దీన్ని మల్టిప్లై చేద్దాం. Let's see, first 77.47ని 6తో multiplication చేయండి. 6 7 are 42, 24, 28, 42, 44, 42, 46. This is 464.82. దీన్ని అగైన్ మళ్ళా 0.35తో మల్టిప్లై చేద్దాం. సో 0.35తో మల్టిప్లికేషన్ చేస్తే 5 8 are 40, sorry 5 2 are 10, 5 2 are 10, 5 8 are 40 plus 1 41, 5 4 are 20, 24, 5 6 are 30, 32, 5 4 are 20, 23, 3 2 are 6, 3 8 are 24, 3 4 are 12 plus 2 14, 3 6 are 18 plus 1 19, 3 4 are 12, 13. Okay, of course ఇంకా జీరోస్ కాబట్టి నెక్స్ట్ 0 0 0 1 2 5 ఉన్నాయి. సో 0 7 8 6 12 6 1. ఇక్కడ డెసిమల్ పాయింట్స్ 2, ఇక్కడ 2 4 1 2 3 4. సి ఎంత అయింది ఇది? 162.687. 2 డెసిమల్స్ కు కరెక్షన్ చేసాం అనుకోండి, 8 తర్వాత ఇది మోర్ దాన్ 5 ఉంది కాబట్టి ఇక్కడ 1 యాడ్ చేయండి. Then this will be what? 162.6969 rupees. ఇంత కాస్ట్ అవుతుంది కంప్లీట్ డిజైన్. సో ఈ విధంగా మనము దీని యొక్క సొల్యూషన్ చెప్పుకుంటాం. హోప్ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.